అదిరిందమ్మా అనుష. కొత్త ఇల్లు, కొత్త మొగుడు, కొత్తగా శోభనం. అది సరే, ఎలా ఉంది ఒక మగాడి ఫస్ట్ నైట్?
ఎవర్రా నువ్వు?
నేనా? నేనెవరో తెలిస్తే నీ కన్నీరికానికే కలవరింతపడుతుంది. నా చూపు తగిలితే నీ శీలం చితికిపోతుంది. నా పేరు చెబితే నీ జాకెట్ తప్పున తెగిపడుతుంది. చూడవే, రాత్రి తెల్లవార్లు నీ బావకి సుఖాన్ని అందించిన సుకుమారి. నా పేరు రాజ్ సత్యరాజ్. షార్ట్ కట్ లో చెప్పాలంటే సత్య. సత్యాన్ని హత్య చేయడం నా హాబీ. వంద మానభంగాలతో సెంచరీ పూర్తి చేసిన నీకు వీరిని, నీలాంటి ముద్దు గుమ్మల్ని అనుభవించడంలో మన్మధుడి మొగుణ్ణి, నన్ను ఎదిరించిన వాడిని ఏ నా కొడుకునైనా సరే మట్టు పెట్టడంలో మగాళ్ళకే మగాన్ని. ఇక చాలా నా స్టోరీ. ఇంకా చెప్పమంటావా పోరే?
అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఆ పాయింట్కే వస్తున్నానే కొత్త పెళ్లి కూతురా. ఆ పాయింట్కే వస్తున్నానే కొత్త పెళ్లి కూతురా. నీ మగుడు మేము ఫైవ్ స్టార్ హోటల్ కడదాం అనుకున్న ఆ పారం ఒక స్థలాన్ని ఆ లేబర్ ఆ లేబర్ నా కొడుకుల పేరు రాసి మాకు వ్యాపారంలో కోట్లు నష్టం తెచ్చాడు. అది అట్లా ఉంచి నా తమ్ముడు నీ ఒంటిపై చేయి వేసినందుకు వాణ్ణి చెంప దెబ్బ కొట్టి అవమానిస్తారా? అందుకే అందుకే ఆ విషయం తెలుసుకుందామనే ఇక్కడికి వచ్చా. బావా
నాకు తెలీదు.
తెలీదా? తెలీదా? తెలిసేటట్లు నేను చేస్తానే. లుక్ మిస్ అనుజ, మాది ప్రేమల వంశం కాదే, మాది రేపుల వంశం. కానీ నా తమ్ముడు నిన్ను ప్రేమించానని చెప్తే తిరిగి నువ్వు ప్రేమించానని చెప్పక వాణ్ణి చంప దెబ్బ కొడతావా? ఏయ్, ఈ తప్పు చేసినందుకు నీ బతుకుపై నేను చావు దెబ్బ కొడతా.
లుక్ మిస్టర్ సత్యరాజ్, ఒక అమ్మాయిని పరాయి మగాడు వస్తావా అని అడగగానే నేను వస్తాను అని చెప్తుందా ఏంటి? అలా అలా నీ అక్కో నీ చెల్లో చెప్తుందో కానీ నేను మాత్రం చెప్పను. ఇంకా మా బావ అంటావా, ఆయన నిజాయితీ గల మారు పేరు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేదంటే పోలీసులకు పట్టిస్తాను.
నన్ను పోలీసులకు పట్టిస్తావా? నన్ను అరెస్ట్ చేయిస్తావా? నన్ను లాకప్ లో పట్టిస్తావా? ఆ? నన్ను అరెస్ట్ చేసిన ఐదు నిమిషాలకే ఈ ఆంధ్రప్రదేశ్ కు హార్ట్ అటాక్ వస్తుంది. నన్ను ఉంచిన లాకప్ గదిని లాడ్జిగా మార్చి నీ కన్నీటితో కబడ్డీ కబడ్డీ ఆడతానే. నీ శీలాన్ని వేలం పాటగా మార్చి నువ్వు పిలిపించిన పోలీసుల చేత నా పడక గది గడప దగ్గర కుక్కలా కాపలా కాయిస్తాను. పిలవాలి పోలీసులే. భయపడకే నా బాలామణి, నా తమ్ముడు దేవరాజు వచ్చే వరకు నిన్ను ఏమీ చేయను. ఏమే నా ముద్దులో అను, నువ్వేమన్నా ఐశ్వర్య రాయ్ అనుకున్నావా లేక సుస్మిత సేన్ అనుకున్నావా? వాళ్ళు సైతమే అందాల పోటీల్లో పోటీ పడి మరీ తొడలు చూపిస్తున్నారు. నువ్వంటే నిండుగా చీరను కప్పావు. విప్పవే ఆ పైసా విప్పు. విప్పు.
ఒంటరిగా ఉన్న ఆడదాని మీద చెయ్యి వేసుకోవడం అంత మంచిది కాదు.
ఒక్క తప్పు చేసి ఉంటే క్షమించేవాణ్ణి, కానీ నువ్వు నీ మొగుడు కలిసి మూడు తప్పులు చేశారు. నెంబర్ వన్, ఈ నగరి నడిబొడ్డులో పాత బస్సులోని ఆ మురికి నా కొడుకులు తరిమి కొట్టే అక్కడ పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ కట్టి దాని మధ్యలో స్విమ్మింగ్ పూల్ వేసి నా పది మంది ఉప్పటి గత్తలకు స్విమ్మింగ్ డ్రెస్ వేసి ఈతల పోటీ పెడదామని నేను అనుకుంటే ఆ స్థలాన్ని నీ లేబర్ నా కొడుకుల పేరును రాసి పెద్ద తప్పు చేశాడు నీ బావ. నెంబర్ టూ, హాఫ్ నిక్కర్ కట్టే హై స్కూల్ పిల్లవాడి దగ్గర నుంచి అవినీతికి తీర్పు చెప్పే హైకోర్టు జడ్జి వరకు నా కారు హారు అని ఉంటే అడ్డాలి హడ్డాలి చేస్తారు. అలాంటిది ఆఫ్టర్ ఆల్ కలెక్టర్ అయిన నీ బావ మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా నా మనుషుల్ని కొట్టి పంపించాడు. నెంబర్ త్రీ, నా తమ్ముడు తలుచుకుంటే మిస్ ఇండియానైనా మిస్ కాకుండా మిడ్ నైట్ షో ఆడించగలడు. అలాంటిది వాళ్ళని చంప దెబ్బ కొట్టి అవమానిస్తారా? ఈ మూడు తప్పులు చేసినందుకు నీకు శిక్ష ఏమిటో తెలుసా? మూడు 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 నిమిషాలు నువ్వు నా ముందు ఒంటి కాలపై నగ్నంగా నిలబడాలి. నిలబడు.
నా ప్రాణం పోయినా నేను ఆ పని చెయ్యను,
చెయ్యవా?
చెయ్యను.
భయపడకే. రెండవ రోజు శోభనానికి రెడీ అయ్యే శోభనం పెళ్లి కూతురా. నేను చెప్పేది నువ్వు జాగ్రత్తగా విను. నీకు కరెక్ట్గా మూడు నెలలు టైం ఇస్తున్నాను. ముచ్చటగా నీ మొగ్గుని బ్రతిమాలుకుంటావో లేక బుజ్జగించుకుంటావో your choice. మూడు నెలల తర్వాత నేను మళ్ళీ వస్తా. ఆ పారంభ స్థలం నా వశం కావాలి. ఓకే, మైండ్ it. వెచ్చదనం కోరుకుంటుంది. కమాన్.
ఎద్దంటి వాళ్ళు కళ్ళు గోడుంటి సోలుగోళ్ళు. అరే పాప తిరిచేప కొంగెక్కి కొట్టై మాక అరే గుళ్ళో మురిపించుకోనా జిల్లో మురిపించుకోనా. ఆకు మీద బట్టు అరే యమ్మ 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 ఏలాకు మీద బట్టు అరే యమ్మ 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 ఒక్కని ఎరిసిన బదలనే పిల్లే. ఓ రామా ఓ రామా ఉడుకు ఉడుకు వేసి ఆగేనమ్మ మొదలు పెడితే చిలక సరేనంటానమ్మ. నీ అడ్డ నీ వాళ్ళు కళ్ళు కోటు పిస్తోలు కోళ్ళు. ఓ మల్ల పూల కాల అరే యమ్మ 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 వెయ్యాలి ప్రేమ యాగ అరే యమ్మ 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 ముద్దులో ముగ్గులో దించన బొమ్మ. ఓ రామా ఓ రామా.
చెరుకు చెరుకు మెరుపు రథం లాగించానా, చిలిపి చిలిపి మదన జపం సాగించానా.
మలుపు తలుపు తెరిచి సరే అంటానయ్యా.
సరే అన్నాక సైలెన్సే కుంభ కుంభ.
నీ వాడు కళ్ళు పరిసిన గుండె జల్లు.
వాళ్ళు కళ్ళు ఏడు తెలుగు
వినమంటావు వినదంటావు ఇట్టాగ తెచ్చిదంటావు.
కోవిడ్లోకొచ్చాక కాదంటే బెల్లెంత.
వామ్మో వారిచినాడి, వాయో గుచ్చినాడి.
నీ వాళ్ళు కళ్ళు ఏడు తెలుగు ఎప్ప ఎప్ప ఎప్ప.